సభ నడవాలంటే కుదరదు అధ్యక్ష అది కరెక్ట్ కాదు దీనికి ఆ బుక్ ప్రకారం నడవాల్సింది హరీష్ రావు గారు మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ వికారాబాద్ ప్రజలు చూస్తున్నారు వికారాబాద్ ప్రజలు కాదు రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు ప్రపంచ ప్రజలంతా చూస్తున్నారు చూస్తున్నారు వికారాబాదే కాదు దయచేసి ప్లీజ్ సార్ ఇప్పుడు ఒక విషయం ఈ సభ జరుగుతున్న తీరును రాష్ట్ర ప్రజలు సిద్దిపేట ప్రజలు వికారాబాద్ ప్రజలు దేశ ప్రజలు అందరూ చూస్తున్నారు సభలో జరుగుతున్న తీరును ప్రజలు గమనిస్తున్నారు రైట్ గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు గతంలో సభ ఎట్లా జరిగింది ఇప్పుడు ఎట్లా కోటింగ్ రూల్స్ బుక్ సీఎం అదే సారీ సీఎం అయితారేమో ఫ్యూచర్ మంచిదే కదా వాంట్ బికమ్ సీఎం అయితే అయితే మీరు మాట్లాడుతూ డిప్టీ స్పీకర్ అన్నారు ఓకే గౌరవ డిప్యూటీ సీఎం గారు ఇంతకు ముందు వారు డిప్యూటీ స్పీకర్ గా పనిచేసినారు మాకు పాత మిత్ర బంధం ఉంది వారికి నాకు అయితే అధ్యక్ష అధ్యక్ష గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు గత స్పీకర్ డిప్యూటీ సీఎం గారు గతంలో ఇప్పుడు ఉన్న రూల్స్ గురించి మాట్లాడారు ఐఎమ్ కోటింగ్ రూల్స్ బుక్ సార్ అసెంబ్లీ రూల్స్ బుక్ పేజ్ నెంబర్ ఎయిటీ సిక్స్ నంబర్ పారాగ్రాఫ్ నంబర్ టూ థర్టీ టూ టూ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ గురించి ద కమిటీ షెల్ హ్యావ్ ద పవర్ టు ఇండికేట్ ఇన్ ద ప్రపోజ్డ్ టైం టేబుల్ ద డిఫరెంట్ అవర్స్ ఎట్ విచ్ ద వేరియస్ స్టేజెస్ ఆఫ్ బిల్స్ అండ్ అదర్ బిజినెస్ షెల్ బి కంప్లీటెడ్ అంటే బిఏసి కమిటీకి పవర్ ఉంది షెల్ అక్కడ ఏమన్నది షెల్ హ్యావ్ ద పవర్ అని స్పష్టంగా చెప్పారు బిఏసిలో ఏ బిల్లులు పెట్టాలి ఎప్పుడు పెట్టాలని చర్చించిన తర్వాతనే పెట్టాలని రూల్స్ బుక్ చెప్తుంది నిన్న నేను రూమ్ లో కూడా మీ ముందు చెప్పింది కూడా నేను సార్ బిల్లులు మాకు బిఏసీ చర్చించకుండానే రెండు బిల్లులు సభలో ప్రవేశపెట్టారు ఇది తప్పు అని నేను రూల్స్ బుక్ ఆధారంగా మాట్లాడినా నేను రూల్ మాట్లాడినా కానీ బట్టి గారేమో లేని ఆవేశం తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ చేసిన అప్పులు బయటపడుతున్నాయని చెప్పి సభను తప్పదో పట్టించడానికి వారు ఉపన్యాసం చేశారు నేను ఉపన్యాసంలోకి పోను నేను అప్పుల గురించే మాట్లాడతాను గౌరవ భట్టి విక్రమార్కే గారు చెప్పిన లెక్క ప్రకారంగా ఒక్క లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఏడాది కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పు చేసింది ఒక్క లక్ష ఇరవై ఏడు వేలు అంటే ఐదేళ్లలో లెక్క పెడితే ఇది ఆరు లక్షల ముప్పై ఆరు వేల కోట్లు అవుతుంది పదేళ్ల బిఆర్ఎస్ పాలనలో నాలుగు లక్షల పదిహేడు వేలైతే మీరు ఐదేళ్లలోనే ఈ రోజు ఆరు లక్షల ముప్పై ఆరు వేలు చేయబోతున్నారు తర్వాత ఇంకొక విషయం నేను మీ ద్వారా క్లారిఫై చేయాలనుకుంటున్నా గౌరవనీయులు బట్వీక్రమార్క గారు మేము ప్రివిలేజ్ మోషన్ దేని మీద ఇచ్చామో మీరు క్లారిఫై చేయాలి దాదాపు ఇరవై మంది కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరం మీ దగ్గరికి వచ్చి మేము ఇచ్చిన ప్రివిలేజ్ మోషన్ దేని మీద అధ్యక్ష మీరే చెప్పాలి వారేదో నేను మధురైలో మాట్లాడిన దాని మీద ప్రివిలేజ్ మోషన్ ఇచ్చినామని సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినారు మేము ప్రివిలేజ్ మోషన్ ఇచ్చింది వాస్తవ అప్పులు నాలుగు పదిహేడు అయితే ఏడు లక్షల కోట్లని చెప్పి వీళ్ళు సభ నువ్వు తప్పుదో పట్టించారు పోయిన బడ్జెట్ స్పీచ్ లో తప్పుడు ఫిగర్ చెప్పారని చెప్పి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి మీద మీకు ప్రివిలేజ్ మోషన్ ఇచ్చాం కానీ వారి ఏం మాట్లాడినరు లేని ఆవేశం తెచ్చుకొని వ్యవసాయ కూలీలకి మీరు మీద ప్రివిలేజ్ మోషన్ ఇస్తారా అన్నారు తొందరగా ఈమనే మేము అడుగుతున్నాం వ్యవసాయ కూలీలే కాదు ఆరు గ్యారంటీలు అమలు చేయండి మొదటి శాసనసభలో చట్టబద్ధత తెస్తా అన్నారు చట్టబద్ధత తె అనే మేము అడుగుతా ఉన్నాం అయితే అధ్యక్ష మీ ద్వారా మళ్ళీ నేను కోరుతున్నా నేను బట్టి గారి సవాల్ను స్వీకరిస్తున్నా ప్రివిలేజ్ మోషన్ అప్పుల మీద తప్పుడు ప్రచారం మీద మీకు ఇచ్చాము దాన్ని ఈ శాసనసభలోనే అలో చేయండి వీలైతే సభా కార్యక్రమాలు సస్పెండ్ చేసి ఇప్పుడే దాని మీద చర్చ పెట్టినా మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం లేదు మీ కన్వీనియన్స్ ప్రకారంగా ఈ సమావేశాలు ముగిసే లోపు అప్పుల మీద మీరు చర్చ పెట్టండి వాస్తవాలు రాష్ట్ర ప్రజలకు తెలవాల్సినటువంటి అవసరం ఉంది దయచేసి మా ప్రివిలేజ్ మోషన్ను మీరు అలో చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం గౌరవ సభ్యులు కల్వకుంట్ల సంజయ్ గారు కల్వకుంట్ల సంజయ్ గారు సార్ మీరు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు కదా ప్రశాంత్ రెడ్డి గారు మీరు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు కదా మాట్లాడని ఆయన మాట్లాడడానికి ఇష్ట కూర్చో డాక్టర్ సంజయ్ మాట్లాడడానికి ఇష్ట కూర్చో డాక్టర్ సంజయ్ మాట్లాడడానికి ఇస్తా డాక్టర్ సంజయ్ స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్ ధన్యవాదాలు నాకు అవకాశం ఇచ్చినందుకు నాకు తెలుసు దిస్ ఇస్ అట్ యువర్ డిస్క్రిప్షన్ అని కానీ నా ధర్మంగా నా సీనియర్స్ ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నా ధర్మం కాదు సార్ నాకంటే సీనియర్ శాసనసభ్యులు మాజీ మంత్రులు ఉన్నప్పుడు నా ధర్మంగా నా పార్టీ సీనియర్ శాసనసభ్యులు ఉన్నప్పుడు వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్ ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడారు మీరు మీ సీట్లో పోయి కూర్చోండి మీరు మీ సీట్లో పోయి కూర్చోండి ఈ ప్రాక్టీస్ మంచి ప్రాక్టీస్ కాదు మీ సీట్లో పోయి కూర్చోండి మీ సీట్లో పోయి కూర్చోండి ప్లీజ్ మీ సీట్లో పోయి కూర్చోండి ఏమైంది కూర్చోండి అధ్యక్ష సీట్లో కూర్చోండి అధ్యక్ష వివేకానంద గారు ఇది మంచి ప్రాక్టీస్ కాదు సీనియర్ సీనియర్ శాసన సభ్యులు మీరు వాటికి ముందు వెళ్ళకొస్తున్నారు కూర్చోండి కూర్చోండి సార్ ప్రశాంత్ రెడ్డి ధన్యవాదాలు అధ్యక్ష ప్రశాంత్ రెడ్డి ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ మంత్రి గారు వారి ఆన్సర్లో సార్ ఈ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ ఇరవై మూడు నుంచి ముప్పై నవంబర్ దానిక ముప్పై నవంబర్ ఇరవై నాలుగు దానిక ఎఫ్ఆర్బిఎం లోపల ఎఫ్ఆర్బిఎం బయట గ్యారంటీసు ఎస్పీవీసు ఇవన్నీ కలుపుకొని ఇంకా లేటెస్ట్గా హరీష్ రావు గారు చెప్పినట్టు ఈరోజు మట్టుకు చూస్తే లక్షా ఇరవై ఏడు వేల రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నామన్న మాట చెప్పినారు సార్ సార్ ఒక్క సంవత్సరంలోనే లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసిన సార్ ఇంకా చేసిన అది చెప్పండి సార్ అన్ని తర్వాత సార్ ఇంకా ఇవాళ రాష్ట్రంలో అనేక బిల్స్ పెండింగ్లో ఉన్నాయి సార్ ఒక కొత్త పథకం స్టార్ట్ కాలేదు సార్ ఈ ప్రభుత్వం ఇచ్చిన సార్ మాట్లాడియండి సార్ ఈ ప్రభుత్వం నేను అడుగుతున్నాను సార్ క్వశ్చన్ ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు పదమూడు హామీల విషయంలో కూడా వైఫల్యం చెందిన సార్ అవి ఏవి కూడా సక్రమంగా అమలు అవుతున్నాయి సార్ ముఖ్యంగా క్వశ్చనే సార్ వస్తుంది క్వశ్చన్కి వస్తుంది సార్ ముఖ్యంగా సార్ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా గ్రామాల్లో అందరు ఎమ్మెల్యేలు అన్ని పార్టీల ఎమ్మెల్యేలు సిడిపి ద్వారా కావచ్చు ఎస్డిఎఫ్ ద్వారా కావచ్చు చిన్న చిన్న వర్క్ సార్ కమ్యూనిటీ హాల్సు లేదు సార్ కమ్యూనిటీ హాల్స్ కావచ్చు మహిళా భవనాలు కావచ్చు కళ్యాణ మండపాలు కావచ్చు సార్ చెప్తున్నా సార్ అదే సార్ క్వశ్చనే సార్ మహిళా భవనాలు కావచ్చు ఇట్లా చాలా చిన్న చిన్న అన్ని పనులు చేసి ఉన్నాయి సార్ వాటికి ఇంకా ఇప్పటికే బిల్స్ రావట్లేదు సార్ సంవత్సరమైంది సార్ పాపం వా కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళ కుల కులాల వాళ్ళే సొసైటీ వాళ్ళు వాళ్ళు కట్టుకున్నవి ఉన్నాయి సార్ ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు చిన్న చిన్న బిల్స్ సార్ అట్లా సార్ నా నియోజకవర్గంలోనే నూట నలభై మూడు వర్క్స్కి దాదాపు ఆరు కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నది సార్ అట్లనే సార్ గుడులు కూడా ఆ రోజు ఆ రోజు గుడులు కూడా మంజూరైన గుడులు కట్టినారు కొన్ని సగంలో ఉన్నాయి